ఈడెవడ్రా బాబు, చిన్నప్పుడు ఆడలేదా ఏంటి?
ఎవడి కొత్త joker?
Hi
Singaram Singaram five feet, old student of this college, just newly rejoin.
Really?
Yeah.
Lecturer ఉంటున్నారు కదా?
సచ్చినా అనుకోలేదు.
ఏదో సోప్ కంపెనీ సేల్స్ మ్యాన్ అనుకున్నావులే.
You naughty guys.
మా కాలేజీలో అడ్మిట్ అయ్యారు సార్.
అడ్మిట్ అయ్యేది హాస్పిటల్లో, జాయిన్ అయ్యేది కాలేజీలో.
Oh sorry sir.
No sorry no sir, మనంతా ఫ్రెండ్లీ అప్రోచ్.
నేను సీనియర్ని కాదు, మీరు జూనియర్స్ కాదు.
ఫస్ట్ది బాగుంది, సెకండ్దే చాలా దరిద్రంగా ఉంది.
అవు, ఎనీవే we are friends.
అయితే రారా మళ్ళీ కలిసిపోదాం.
రారా రాదాకా వద్దు, హాయ్ భాయ్ ముద్దు. ఓకే.
హాయ్ హాయ్. ఏయ్
వావ్,
మనలాగే సీనియర్ స్టూడెంట్ లా ఉంది.
వావ్, మీ కొట్టుడు చాలా బాగుంది.
ఇది ఇంట్రడక్షన్, ముందు ముందు నేనేంటో మీకు బాగా తెలుస్తుంది. Okay, I am Singaram, Singaram five feet,
Old student of this college.
Nisha, Nisha Malhotra.
మీరు ఏరోబిక్స్ చేస్తుంటారా?
మీకెలా తెలుసు?
స్ట్రక్చర్ చూసి ఎక్స్పెక్ట్ చేశా,
మీకు పామిస్ట్రీ కూడా తెలుసా?
దానికంటే బాడీ కెమిస్ట్రీ బాగా తెలుసు.
వావ్, మీది స్పోర్ట్స్ బాడీ అనుకుంటా.
టూ టైమ్స్ బాల్తో ఒలింపిక్స్ కూడా వెళ్ళాను.
ఆడ్డానికా?
కాదు, చూడ్డానికి.
బై the by, aerobics నాకు కూడా నేర్పిస్తారా?
No restrictions, any age any time.
yeah. Oh,
This is my card.
Card ఏంటి ఇంత తాజాగా ఉంది?
ప్రింటింగ్ నుంచి ఇప్పుడే తెచ్చాను.
ఓ, మనం లేజర్గా కలుసుకుందాం.
ఏ ఎర్లీగా కలిస్తే మీ బాడీకి ఏదైనా ప్రాబ్లమా? You not. Meera?
Expect చేయలేదు కదూ.
వాచ్మెన్ అనుకున్నాను.
వాడు ఈ టైంలో కూడా వస్తుంటాడా?
ఈ ఫ్లాట్స్ మొత్తంలో నాకు మగతోడు అతనే.
Don't worry, నేను వచ్చేసాగా. ఇంక మొదలెడదామా?
ఏంటది?
ఏరోబిక్స్.
దానికి తలుపులేయడం ఎందుకు?
వాచ్మెన్ వస్తాడేమో అని.
You naughty.
You beauty.
Just minute.
Just a minute. ఎందుకు?
కొట్టుడు ఆపి ఇక ఆట మొదలెడదామా?
ఓకే, నేను రెడీ, నువ్వు రెడీయా?
Yeah.
Yes, okay.
One two three four, one two three four, one two three four, one two three four, one two one two three four, one two three one two.
అబ్బో, ఇది మన వల్ల అవదు.
What happened mister Singaram? ఎందుకు మ్యూజిక్ ఆఫ్ చేశారు?
ఆ స్పీడ్ ఎక్కువైతేను
అలా చేస్తేనే థ్రిల్.
నాకు మాత్రం భయం.
నేనున్నానుగా. Very simple Singaram.
Yeah
Yeah, just like this. One two three four and one two three four.
okay,
Okay, let's do it.
I will do one.
No no no, not like this. Okay, I show you. One two three four. Now I'm showing you fourth exercise, okay? Let's do it. One, two, three, four. One, two, three, four. Mister Singaram, what happened?
Come on my darling, చూసావా గెస్ట్ హౌస్ ఎంత థ్రిల్లింగ్గా ఉందో?
Mm.
అవాక్కయ్యావా?
Yeah, it's nice.
అక్కడ ఎక్కడ వర్కౌట్ కాక ఇక్కడికి నిన్ను తీసుకొచ్చాను. ఇక్కడ నిన్ను నేను, నన్ను నువ్వు తప్ప ఎవరూ డిస్టర్బ్ చేయరు. Come on darling.
Uh, just a minute.
Oh, you are so intelligent. Excuse me, ఇక్కడ మీ గెస్ట్ హౌస్లో రూములు
Yes, use me. ఓహో, మీరా? ఖాళీగానే ఉన్నాయి. ఎప్పటి వరకు ఉంటారు?
పని అయ్యే వరకు.
ఏం పని?
అర్థమైందా ఏంటి?
బాగా మీ చేతులకి దోల ఎక్కువని.
Hmm.
ఇక్కడ సంతకం పెట్టండి.
ఓకే.
సచిన్,
బ్యాటింగ్ బాగా చేస్తాడా?
మీ అంత కాదులేండి.
ఏంటో చెప్పండి.
వీళ్ళిద్దరినీ నీకు బాగా
రూమ్ తీసుకెళ్ళాలి. బలిసింది.
వెళ్ళండి.
ఏయ్ జాగ్రత్త.
రైట్, ఏంట్రా అలా చూస్తున్నావు?
నాకు అది కావాలి.
ఏది అదంటే ఏది?
అదే అది
ఇదా?
అదే.
ఒరే, రూమ్కి వెళ్ళాక ఇస్తారులే, పిల్లోడు కదా, వెళ్ళండి.
పదండి.
రా రా.
ముందు చూసినాడు.
ముందు చూసి నడుస్తున్నా.
ముందంటే నీ ముందు కదా, మా ముందు. నడు, ముందుకు చూడు.
ఇప్పటికి ఇంకా నా వయసు సింగరం గాడు
రూమ్స్ బాగుంది.
వీడేంటి ఇక్కడికి వచ్చాడు?
సరిగ్గా చూసి తాళం తీరా.
కప్ప పెద్దది, తాళం చిన్నది, లేట్ అవుతుంది సార్.
తాళం చిన్నదైనప్పుడు కప్ప పెద్దది ఎందుకు వేసేవరా ఎదవా?
మీలోంచి వస్తారని తెలియక. రండి సార్.
నడు నడు.
రండి. ఏం సార్ రూమ్ బాగుందా?
నువ్వెక్కడికి రా, అక్కడ పెట్టి వెళ్ళు.
సార్ ఇంటికి మీ డీసెంట్ ఇండీసెంటా?
మా డీసెంట్ అయితే నీకెందుకురా, వెళ్ళ అవతలకే. ఎదవ క్వశ్చన్స్ నువ్వు వెళ్ళ.
ఏం సార్ తోస్తున్నారేంటి అంత అర్జెంటా?
అవతలకే.
ఎందుకు ఆ కుర్రాడి మీద అంత ఇరిటేషన్? పాపం చిన్న కుర్రాడే కదా, అతనికి ఏం తెలుసని.
తెలియంది తెలుసుకుంటాడు డార్లింగ్. ఈ కాంపిటీషన్ వరల్డ్ లో అలర్ట్ గా ఉండాలి, నువ్వు కూడా అలర్ట్ గా ఉండు. కమాన్ కమాన్ కమాన్.
మేడం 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 తక్కువ మేడం, ఇందాక చప్పుడు మర్చిపోయాను.
ఎవడా నువ్వు? మళ్ళీ ఏంట్రా?
మీకు ఏ హెల్ప్ కావాలని twenty four hours online madam.
Online? ఇంకొక సెకండ్ ఇక్కడ ఉన్నావంటే నీకు డెడ్ లైన్ చూపిస్తాను.
అయ్యో
సార్ చూడండి సార్. Sir madam madam madam, ఏయ్ పెద్ద వేస్ట్ క్యాండిడేట్ లా ఉన్నాడు.
వీడు దయ్యం కాదే అసలు. ఇతనెవరు? ఆ గొర్రెలతనెవరు? ఆ సిక్కతనెవరు? ఆ లిఫ్ట్ అడిగినాడు ఎవడు? ఆ లిఫ్ట్ అడిగిన గొర్రెలతనా? గొర్రెలతన సిక్కతనా? సిక్కతన ఇతనైనా? ఇది ఒక్కడే వేషాలు మార్చుకొని తిరుగుతున్నాడా?
ఏంటి గెస్ట్ హౌస్ లో గోస్ట్లా తయారయ్యాడు బండనాయాల.
ఎవడ్రా ఇక్కడ మేనేజ్మెంట్? ట్యాప్ ఉంది వాటర్ రాదు, బల్బ్ ఉంది ఎలగదు, ఫ్యాన్ ఉంది తిరగదు. నాకు ఇక్కడ ఏం జరుగుతుందో తెలియాలి తెలియాలి తెలియాలి. వీడున్నాడేంటి ఇక్కడ? నా జన్మభూమి ఎంతో అందమైన దేశము,
పుణ్యభూమి నా దేశం నమో నమామి.
స్పీడ్ ఏంది, బ్రేక్ ఏంది, ఎవడబ్బా ఈడు? ఈడెవడో తెలిసిన ఫిగర్ మళ్ళీ ఉండాడే. నీ పేరు ప్రిన్స్ కదా?
No, mass.
మాసా? ఓహో, మీ అప్ప పేరు క్లాసా అప్ప?
God knows, I don't know.
L K G అనుకున్నా, యూకేజీ చదివినావే. ఇంతకీ ఏం చేస్తుంటావప్ప నువ్వు?
తొందరపడి ఏది పడితే అది చేయను.
మేము కూడా నీ క్లాస్ అయినప్పా, తొందరపడి ఏది పడితే చెయ్యం. డౌట్ వస్తే అస్సలు వదలం. నువ్వు పని చెయ్యి, కాసేపు ఈ పక్కన ఉండు.
ఏంటి? ఓకే తప్పుకో. దేవరా.
అలాగే సార్.
ఏంటి నొక్కేద్దాం అనుకున్నావా? ఇది కూడా మేము నొక్కింది.
అబ్బా ఇప్పుడు ఇది కష్టంగానే ఇంకో రూట్ చూద్దాం పదరా.
కారు పోతుంది.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నువ్వు రావయ్యా.
సారీ, నా వెహికల్ అనుకున్నాను.
It's okay.
వెళ్ళిపో వెళ్ళిపో. రావయ్యా, రా రా. ఆపు.
ఎవరబ్బా మీరు? అంత యూత్ఫుల్ గా ఉండారు, ఏడా పోతా ఉండారు?
మేము ప్రాజెక్ట్ వర్క్ కోసం వెళ్తున్నాం సార్.
ఏం ప్రాజెక్టు? ఆలమట్ట పోలవరమా? అమ్మాయి నువ్వు డిఎస్పీ గారు అమ్మాయి కదా? చూసినా ఎట్ట గుర్తుపెట్టినానా?
మీకు గ్రాస్పింగ్ పవర్ చాలా ఎక్కువ అంకుల్.
Thank you. ఇది డిఎస్పీ గారి వెహికల్, దీన్ని వదిలేయండి అబ్బా.
అబ్బా భలే సేవ్ చేసావు, లేకపోతే మన సీక్రెట్ అంతా బయటపడిపోయేది.
నాయనకి నా ప్రమోషన్ గురించి చెప్పమ్మా.
ఈ పెద్ద సైట్ అంతా కలిపి మన cheaters villa mega venture sir.
Cheaters విల్లానా? అదేంటయ్యా పేరే తేడాగా ఉంది.
అబ్బా అంటే చీటర్స్ అంటే ఆ చీటర్స్ కాదండి, చీతాస్. మీకు మాకు కొంచెం స్లాంగ్ డిఫరెన్స్ ఉంటుంది, మీరు ఎన్ఆర్ఐస్ కదా.
అది సరే, సిటీ పక్కనే అంటూ రెండు వందల కిలోమీటర్లు తీసుకొచ్చాయండి.
మీ ఎన్ఆర్ఐతో చిక్కు అయిదండి, ఎక్కడో ఉంటారు, ఇక్కడ జరిగే డెవలప్మెంట్ ఏమీ తెలియదు. ఇప్పుడు ఆంధ్రాలో సగం గ్రేటర్ హైదరాబాదే తెలుసా? ఆ నాలుగు ఎకరాలు ఎవరు కమిటారో తెలుసా? సానియా మీర్జా అండి, టెన్నిస్ అకాడమీ పెడుతుందట.
మరి నాకు టెన్నిస్ రాదే.
ఆవిడే స్వయంగా దగ్గరుండి నేర్పిస్తుందండి. ఆ సైట్ ఎవరిదో తెలుసా? పూరీనండి.
పూరీనా?
పోకిరి అండి. డెబ్బై ఐదు సంవత్సరాల తెలుగు చలనచిత్ర చరిత్రని లొంగజుట్టి నోట్లో పెట్టుకున్న గ్రేట్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ రేపు ఇక్కడ ఫిలిం సిటీ కట్టబోతున్నాడు. మీకేమన్నా సినిమాలు తీసి ఇంట్రెస్ట్ ఉంటే డేట్లు ఈజీగా తెచ్చుకోవచ్చు. ఎంతైనా కాబోయే నేబర్ కదా.
ఇంక మీరేం మాట్లాడద్దు, ఈ అడ్వాన్స్ తీసుకోండి, అగ్రిమెంట్ చేసుకుందాం.
అబ్బే, నేను చెప్పేది పూర్తిగా వినేదాకా అగ్రిమెంట్లు అడ్వాన్సులు లేవు. ఆ సైట్ ఎవరిదో తెలుసా?
ఎవరిది?
అటల్ బిహారీ వాజ్పేయిదా?
ఇప్పుడు మీరు ఏమన్నా అన్నారా?
లేదే.
ఎవరండి మీరు? ఇక్కడ స్థలాలు ఏమి ఖాళీగా లేవు, అన్ని అమ్మేశారు.
ఏరా గుర్తు పట్టలేదా? పట్టనట్టు నటిస్తున్నావు.
సారీ సార్, మీలాంటి పర్సన్ అంటే డ్యూటీ ఫస్ట్ టైం. అబ్బా
గుర్తొచ్చిందా?
కొంచెం గుర్తొస్తున్నట్టే ఉంది సార్.
వస్తున్నట్టుందా? దగ్గర ఇప్పుడు గుర్తొచ్చిందా?
ఇప్పుడు గుర్తొచ్చింది. నేను చూసి ఎంతకాలం అయింది? బాగున్నావా ఫ్రెండ్స్?
నాకేంట్రా, బిగ్ బితో బ్రేక్ఫాస్ట్, రజనీతో రేసింగ్, ఐస్ తో డాన్స్ చేస్తూ ఇలా ఉన్నాను రా.
సారీ ప్రిన్స్, ఇంకెప్పుడు గవర్నమెంట్ స్థలాలు అమ్మను, నన్ను క్షమించి వదిలేసాయి.
చూడు బ్రదర్, మీలాంటి అమాయకులైన ఎన్ఆర్ఐలు ఉండబట్టే ఇలాంటి ఫోర్ ట్వంటీ గాళ్ళు అదిగో ఎయిర్పోర్ట్ ఇదిగో రింగ్ రోడ్ అని రెచ్చిపోతున్నారు.
అమ్మో అమ్మో, ఎంత మోసం! ఇలాంటి మోసగాళ్ళని ఊరికే వదిలిపెట్టకూడదు, కొట్టండి.
Thank you sir, సమయానికి దేవుళ్ళ వచ్చి రక్షించారు.
సారీ, ఈ ప్రిన్సిపల్ పొగడ్తలు నచ్చవు.
క్షమించండి, ఆ విషయం ఇప్పుడే తెలిసింది.
వెళ్ళండి.
పదండి అయ్యా పోదాం, మన టైం బాగున్నట్టు.
అమ్మయ్య ప్రిన్స్, మరి నేను కూడా వెళ్ళొస్తానే.
బతుకుంటే బోర్డర్ దాటెళ్ళు.